Hi friends, TS TET 2024 తర్వాతే మరి MEGADSC టీచర్ల పదోన్నతులు. సో TS TET 2024 విద్యాశాఖ సన్నాహాలు అయితే చేస్తుంది. మరి విద్యాశాఖపై సీఎం సమీక్షలో ఈ అంశం అయితే చర్చకు రావడం జరిగింది. ప్రభుత్వ టీచర్లకు పదోన్నతి కల్పించడానికి టెట్ అనివార్యమని అధికారులు అయితే సీఎంకు తెలపడం జరిగింది. దీంతో వీలైనంత త్వరగా టెట్ నిర్వహించాలని సీఎం ఆదేశించినట్టు అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏప్రిల్లో ఈ పరీక్ష నిర్వహించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఇప్పటి వరకైతే 1.3 లక్షల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నట్టయితే మనకు అధికార వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మరి గవర్నమెంట్ అయితే 2012కు ముందు టెట్ లేకపోవడంతో అంతకు ముందే ఉన్న దాదాపు 60,000 మంది టీచర్లకి ఈ అర్హత లేదు. మరోవైపు టెట్ ఉంటే తప్ప పదోన్నతులు కల్పించడానికి వీల్లేదని 2012లోనే కేంద్రం తెలిపింది. మరి అయితే టెట్ పరీక్ష నిర్వహించే వరకు ఈ నిబంధనను అమలు చేయలేమని అయితే పేర్కొంటూ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్పట్లో మినహాయింపు అయితే ఇచ్చింది. కేంద్రం తాజాగా మరోసారి ఈ నిబంధనలు తెరపైకి తేవడం, సుప్రీంకోర్టు కూడా టెట్ తప్పనిసరి అని తీర్పు ఇవ్వడంతో గత ఏడాది నుంచి పదోన్నతులు అయితే నిలిచిపోవడం జరిగింది. మరి టెట్ తర్వాత MEGADSC అంటే రాష్ట్రంలో MEGADSC నిర్వహిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో దీని అమలుపై అధికారులతో సీఎం చర్చించడం జరిగింది. MEGADSC చేపట్టాలంటే ఉపాధ్యాయ ఖాళీలపై స్పష్టత అయితే రావాలి. మరి రాష్ట్రంలోని దాదాపు 10,000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులను సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడం ద్వారా భర్తీ చేస్తారు. మరి అవి కాకుండా ఇప్పటి వరకు 12,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటితో పాటు ఎస్జిటిలు మొత్తం కలిపి 22,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. టెట్ లేని కారణంగా పదోన్నతులు ఇవ్వడం సాధ్యం కావడం లేదు. ఈ కారణంగానే టెట్ నిర్వహించాలని ప్రభుత్వం మీద భావిస్తుంది. మరి టెట్ ఎవరికంటే రాష్ట్రం సర్వీసులో ఉన్న వారికి డిపార్ట్మెంట్ టెస్ట్ మాదిరిగా ప్రత్యేకంగా టెట్ పరీక్ష నిర్వహించాలని టీచర్లు అయితే కోరుతున్నారు. వీటితో పాటు బీఎడ్, డిఎడ్ పూర్తి చేసిన వాళ్ళు కూడా ఈ పరీక్ష రాస్తారు. ప్రైవేటు స్కూళ్ళల్లో పనిచేయాలన్నా టెట్ తప్పనిసరి. కాగా ఏడాది రెండుసార్లు టెట్ చేపట్టాలని ప్రభుత్వం నిబంధనలు చెప్తున్నా ఇది అమలుకు నోచుకోవడం లేదు. ఇప్పుడు సర్వీసులో ఉన్న వారికి విధిగా టెట్ నిర్వహించాల్సిన పరిస్థితి నెలకొనడంతో అందరు కలిపి సాధారణ టెట్ నిర్వహించాలని విద్యాశాఖ అయితే ప్రభుత్వానికి అయితే నివేదించడం జరిగింది. 10వ తరగతి పరీక్షల తర్వాతే టెట్ అన్నట్టు కూడా సమాచారం. 10th పరీక్షలు ముగిసిన వెంటనే ఏప్రిల్ మొదటి వారంలో టెట్ చేపట్టాలనే ఆలోచనలో ఉన్నారు. అయితే 45 ఏళ్ళు దాటిన ఉపాధ్యాయులు టెట్కు సన్నద్ధమవ్వాల్సినటువంటి అవసరం ఉందని, పరీక్షల్లో ఇచ్చే సిలబస్పై కొంత కసరత్తు చేయాల్సి ఉంటుందని ఉపాధ్యాయ సంఘాలు అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంత వ్యవధి ఇవ్వాలనే డిమాండ్ అయితే పెరుగుతుంది. సో ఈ నేపథ్యంలో గవర్నమెంట్ కానీ మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడవలసిన అవసరం ఉంది. అదేవిధంగా లోక్సభ ఎలక్షన్స్ కూడా దగ్గరకు వస్తున్నటువంటి తరుణంలో మరి ఏ విధంగా గవర్నమెంట్ స్పందిస్తుందనేటువంటి విషయాన్ని అయితే గమనించాలి. So friends, thank you.